మా ప్రధాన దేవత. సో మేము ప్రత్యేకంగా నవదుర్గలను తీసుకుంటున్నాం. నవదుర్గలను తీసుకుని ప్రతిరోజు పాడ్యం రోజు శైలపుత్రి, విధియ బ్రహ్మచారిణి, తదియ చంద్రఘంట, చతుర్థి కూష్మాండ, చవితి వనదుర్గ.
ఓకే అండి.
చ చవితి రెండుసార్లు వచ్చిందండి.
హ్మ్.
సో దానికి ఆ దుర్గలను రెండు ఆరాధన చేస్తున్నాం. పంచమి స్కందమాత, షష్ఠి కాత్యాయిని, సప్తమి కాళరాత్రి, అష్టమి మహాగౌరి, నవమి సిద్ధిదాత్రి, దశమి రోజు మహిషాసురమర్దిని దేవి అంటే శాంత స్వరూపం.
ఓకే. ఆ! హ్మ్.
ఇలాగ పది దుర్గల్ని మేము విశేషంగా ఆరాధిస్తున్నాం.
హ్మ్.
ఒక్కొక్క రోజు ఆ దేవత యొక్క అలంకరణ మేము చేసుకుని, అంటే ఈ దేవత అలంకరణ అంటే ఈ అంటే ఒక్కొక్క మనం చూస్తూ ఉంటాం, గాయత్రి మాత అలంకరణ అయితే ఐదు రకాల కాలు, ఇక్కడ అలా ఉంది.
హ్మ్.
ఒక్కొక్క దేవికి ఒక్కొక్క రంగు చెప్పారు, ఆ రంగుతో ఇక్కడ అలంకరణ చేస్తాం.
హ్మ్.
మిగతా అన్నీ కూడా నార్మల్గానే ఉంటుందండి.
హ్మ్.
ప్రతిరోజు ఒక్కొక్క ఒక్కొక్క రోజు దేవతకి ఒక్కొక్క అన్నం పెట్టారు, ఆ అన్నంతో అర్చన జరుగుతుంది.
హ్మ్.
అంటే ఉదాహరణకి క్షీరాన్నం పాలతో వండుతారు.
హ్మ్. పర్లేదు.
అంటే శైలపుత్రి రోజున క్షీరాన్నం చేసి ఆవిడకి ఆరాధన చేసి యంత్రార్చన ఉంటుంది చేసి ఆరాధన చేసి క్షీరాన్నంతో అమ్మవారికి అర్చన చేసి ఆ రోజు ఆమె యొక్క హోమం చేసి ఎన్ని వేలు జపమని చేసి ఆ అన్ని వేల సంఖ్యకి తద్దశాంశం మనం హోమం చేస్తూ ఆ రోజు అలంకరణ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే ప్రతి అంటే ప్రతిరోజు ఒక్కొక్క విశిష్టత.
హ్మ్.
ఇది మేము తీసుకునే ప్రత్యేకమైన దుర్గలు. ఇది మా విశిష్టత.
హ్మ్. ఇప్పుడు మీ పీఠంలో ప్రత్యేకంగా పేరుగాంచింది హోమాలు. హోమాలు బాగా చేస్తున్నారు. ఇక్కడ చేసే హోమానికి విశిష్టత ఉంటుంది, ఒక ప్రత్యేకత ఉంటుంది. ఇక్కడ హోమం చేయించుకుంటే అనుకున్న పనులు జరుగుతాయనేది ఒక బయట ఒక టాక్ అయితే ఉంది. ఈ నవరాత్రుల్లో భక్తులకు ఎటువంటి హోమాలు కల్పిస్తున్నారు?
ప్రత్యేకంగా పది రోజులు పదకొండు రోజులు మనకి కామన్గా చండీ
ఉమ్.
చండీ హోమం ఉంటుంది. అలాగే ప్రతిరోజు కూడా ఏ అవతారం అయితే ఆ దుర్గ హోమం ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అందులో ప్రత్యేకంగా మనం ఎక్కువగా చేసేది చండీ హోమం అయితే వారాహి హోమం, రాజశ్యామల హోమం, లలితా హోమం, ఇవే కాకుండా కాళరాత్రి ప్రత్యేకంగా చేసే హోమం.
ఉమ్. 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 ఉమ్.
ఇవన్నీ కూడా మనకి చాలా గ్రోత్నిచ్చి హోమాలు.
ఇప్పుడు వారాహి హోమం అనేది రాత్రి అంటే మిడ్ నైట్ చేసే హోమం, మరి ఆ టైంలోనే చేస్తారా?
అంటే అమ్మ ఒకటి మిడ్ నైటే అని ఏం లేదు, ఆరున్నర దాటిన తర్వాత చీకటి పడుతుంది కదా, అప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి.
ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్.
మరీ ఉదయాన్నే తెల్లారుజామున ఏం జరగదు, కానీ అక్కడి నుంచి చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్. తర్వాత ఇక్కడ
అంటే ఇక్కడ ఒక పది రోజులు మనం దీక్ష యాగం తలపెట్టిన తర్వాత రాత్రి పగలు అని ఏం లేదు, మనం దీక్షలో ఉన్నాం పది రోజులు.
ఉమ్,
అది ఆ టైము అక్కడ దేవాలయం యొక్క కార్యక్రమాల సందర్భాన్ని బట్టి కొంచెం అటు ఇటు జరుగుతూ ఉంటాయి, కానీ ఆరాధన కంపల్సరీ జరుగుతుంది.
ఉమ్. మనం వారాహి అమ్మవారిని చూడాలంటే గతంలో కాశీ కాశీ శివుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత వారాహి అమ్మవారిని, అది కూడా డైరెక్ట్గా ఇలా డైరెక్ట్గా చూసినారు కూడా కాదు, జస్ట్ ఒక చిన్న గ్రిల్ అందులో చూడాలి అమ్మవారి పాదాలు కానీ ఫేసే కనిపిస్తుంది.
అవు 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 అవు
ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళినా కూడా డైరెక్ట్గా మనకి వారాహి అమ్మవారి ఆలయాలు చాలా ఈ మధ్య కాలంలో పుట్టగొడుగుల్లో వెలిసిపోయినాయి. ఆ, అమ్మవారిని అసలు ఎలా పడితే అలా చూడకూడదు, ఎప్పుడు పడితే అప్పుడు చూడకూడదు అని పండితులు అయితే చెప్తున్నారు. అసలు ఏంటండి ఏది వాస్తవం? అసలు
ఒకసారి
ఆ, మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు కూడా అమ్మవారికి దర్శనం, అమ్మవారిని చూడడానికి దర్శనం కలుగుతుంది. అలా చూడకూడదు, అసలు అలా చూపించకూడదు, అమ్మవారి ఉగ్ర రూపిణి, ఎలా పడితే అలా దర్శనాలు చేసుకోకూడదు. ఈ మధ్య కాలంలో మనం ఎక్కడ చూసినా కూడా ప్రతి గల్లీలోని వారాహి అమ్మవారి ఆలయం అని చెప్పి రాసేయడం, అక్కడ విగ్రహాన్ని ప్రతిష్ఠించడం అలాంటివి జరుగుతున్నాయి. దీనివల్ల ఏమైనా అరిష్టాలు ఉంటాయా ఏంటండి అసలు?
అంటే ఇది ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే వారాహి మా గురువులు మాకు మేము చెప్పిన ఆరాధన అంటే వారాహి మమ్మల్ని అయితే రాత్రిపూటే పూజించమన్నారు.
ఉమ్.
ప్రత్యేకంగా నేను సాధన టైంలో కూడా నేను రాత్రి పదకొండున్నరకే మొదలుపెట్టేవాడిని.
ఉమ్.
ఉదయం చేయమని ఎప్పుడూ చెప్పలేదు. ఉదయం సిక్స్ లోపే ఉదయం పూజ కంప్లీట్ చేసేవాడిని.
ఉమ్.
ఇంకా మిగతా టైంలో మీరు జపమే చేసుకోండి తప్పితేనే కానీ ఇంకేమీ చేయొద్దని చెప్పారు.
ఉమ్.
అలా అని దర్శనం గురించి ఎక్కడ మాకు చెప్పలేదు. అలా అని అంటే ఆరాధన అయితే చేయకూడదండి, అదైతే నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను.
ఉమ్.
కానీ దర్శనం గురించి అయితే మటుకు కొద్దిగా ఆలోచించవలసిందే. అంటే నేనే ఏ కోణంలో ఆలోచిస్తున్నానంటే దూర ప్రాంతాల నుంచి వచ్చారు, మనమే ఉన్నామండి, ఏ కాశీ వెళ్ళాం.
ఉమ్.
అంతెందుకు నేనే ప్రత్యేకంగా నేను ఆరున్నరకు లైన్లో నుంచున్నానండి.
ఉమ్.
అంటే ఫస్ట్ నైన్ థర్టీ వరకు లైన్లోనే ఉన్నాను. నైన్ థర్టీకి నా గడ వేసారు నా ముందు.
ఉమ్. ఉమ్. అప్పుడు చాలా ఉమ్, లైన్లో ఉండి ఉమ్.
అంటే నేను త్రీ అవర్స్ నేను చూసి త్రీ అవర్స్ మరి ఏంటి
అంత దూరం నుంచి వచ్చాం, అమ్మవారి దర్శనం కాలేదు.
లేదు, అక్కడ లోపల ఒక ఇది ఉంటుంది. కానీ అప్పుడు చూపించకూడదా అంటే అదేం కాదు, వాళ్ళు ఎప్పుడో త్రీ థర్టీ నుంచి త్రీ నుంచి ఆరాధన చేస్తారు, మరి వాళ్ళకు కూడా రెస్ట్ అవన్నీ ఉండాలి కాబట్టి అక్కడితో వాళ్ళు వాళ్ళ ఆరాధనలు అయిన తర్వాత క్లోజ్ చేసేస్తారు.
ఉమ్. అవును.
అయితే తెలిసి కొంత చేసుకోవచ్చు, తెలియని కొంత చేసుకోవచ్చు. నేను ఏంటంటే ఆ రోజు మనస్ఫూర్తిగా అమ్మవారిని, ఏంటి నాకు ఈ పరిస్థితి, నీకోసం నేను ఇప్పటి నుంచి వచ్చి ఇలాగే అడిగాను.
ఉమ్.
అంటే నేను ప్రత్యేకంగా అమ్మవారి ఆరాధన ప్లస్ నాది ఒక
అవును.
ఇది ఏడవ సంవత్సరం అండి వారాహి ఆరాధన.
ఉమ్.
ఈ ఏడవ సంవత్సరంలో నేను చేసినప్పుడు అప్పుడు నేను గత ఎనిమిదేళ్ల నుంచి ప్రతి ఇయర్ కూడా కాశీ వెళ్ళి సాధన చేస్తాను. నేను సాధన చేశాను, ఈ రోజు వచ్చాను. నాకు ఎందుకు దర్శనం ఇవ్వవు, నా నా ముందే ఎందుకు అంటే కాసేపు పరీక్షించిందో లేదో పంతులు గారు మళ్ళీ వచ్చి తలుపు తీసి వెళ్ళి దర్శనం చేసుకున్నాను.
ఉమ్. అదే అమ్మవారి అనుగ్రహం.
అంతే
మీకు అనుగ్రహం ఉంది కాబట్టి అమ్మవారి దర్శనం అయ్యింది.
దర్శనం అయింది. నేను నా స్నేహితుడు ఇద్దరు వెళ్ళి చేసుకున్నాను. అయితే ఈ దూర ప్రాంతాల నుంచి వచ్చినట్టు కొంచెం వెసులుబాటు చెయ్యండి అన్నదే నా అభిప్రాయం. చాలామంది చూడాలనుకుంటారు కదండి, వాళ్ళు ఆరాధనలు అయితే చేయకూడదు,
ఉమ్. ఉమ్.
అదైతే నేను చెప్తాను.
ప్రత్యేకంగా ఇప్పుడు ఈ శరన్నవరాత్రుల్లో ఎక్కువగా దీక్షలు తీసుకుంటారు. వాళ్ళకి మీ పీఠంలో ఎటువంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు?
మా పీఠంలో దేవీ నవరాత్రుల్లో దేవీ దీక్షే కాకుండా వారాహి మేము మూడు రోజులు వ్రతం అని ఒకటి ప్రవేశపెడుతున్నాం.
ఉమ్.
ఇది పురాణాల్లో అదే అమ్మవారి యొక్క ప్రసిద్ధమైన దాంట్లో చెప్పాం. వారాహి చేసుకునే వాళ్ళు వారాహి చేసుకోవచ్చు, నవదుర్గలు చేసుకునే వాళ్ళు నవదుర్గలు చేసుకోవచ్చు. మేము ఇవన్నీ చేసుకోలేమండి అనుకున్న వాళ్ళు నవరాత్రి సాధన అని ఒకటి ఉంటుంది. నవదుర్గలకు సంబంధించిన మంత్రం, తొమ్మిది రోజులకు సంబంధించిన ఒకే ఒక మంత్రం ఉంటుంది. ఆ దీక్ష మంత్రం అది తీసుకుని వాళ్ళు, మేము కొన్ని సమయాలు సూచిస్తాం, ఆ సమయాల్లో వాళ్ళు వచ్చి ఆరాధన చేసుకుని ఇక్కడే ఫలహారం, భిక్ష ఇవన్నీ తీసుకుని స్వీకరించి మళ్ళీ సాయంత్రం అయిన తర్వాత ఇక్కడ ఉండడానికి అకామిడేషన్ తప్ప మిగతా అన్ని సౌకర్యాలు మన ఇంట్లో ఉన్నట్టుగా ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఇప్పుడు భక్తులు ఎలా వస్తారనుకుంటున్నారు? అంటే ఇది మెయిన్ రోడ్డు మీద కదా, ఒకవేళ ఆ టయానికి క్రౌడ్ అంటే ఎక్కువగా మహిళలు మీకు మార్నింగ్ మామూలుగా భవానీలు వాళ్ళు వస్తుంటారు, కానీ ఈవినింగ్ టైంలో ఇంట్లో ఉండే మహిళలు ఈవినింగ్ టైం బాగా ఎక్కువ వస్తుంటారు.
అందుకనే అండి
దానికి తగ్గట్టుగా బయట రోడ్డు మీద కూడా క్యూ వచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడు ఎలాంటి ఏర్పాట్లు?
మేము అంటే అందుకనే అండి బయట మేము వచ్చే దారిలో ఒక పెద్ద షెడ్ లాంటిది ఒకటి నిర్మిస్తున్నాం అండి.
ఉమ్.
ఎవరైనా ఎక్కువ వచ్చినా వాళ్ళ స్టోరేజ్ ఉండడానికి,
ఉమ్. ఉమ్.
దర్శనానికి అది కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక ఫైవ్ మినిట్స్లో దర్శనం అయిపోయేలాగా ఏర్పాటే చేస్తున్నాం.
ఉమ్.
దీక్ష చేసుకునే వాళ్ళకి కూడా ఒకవేళ ఎక్కువ క్రౌడ్ వచ్చింది అందుకని దానికోసం ప్రత్యేకమైన షెడ్లు అయ్యి ఏర్పాటు చేస్తున్నాం.
ఉమ్. ఉమ్.
అక్కడ ఉండొచ్చు వాళ్ళు, ఇబ్బంది ఏం లేదు, హాయిగా చేసుకోవచ్చు. అయితే సాయంత్రం పూట మేము ప్రత్యేకంగా ఆరున్నరకు వారాహి ఆరాధన ప్రత్యేకంగా చేస్తున్నాం. ఇది చాలా విశేషంగా జరుగుతుందండి.
ఉమ్.
సో వారాహి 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 అనుకున్న వాళ్ళు, వారాహి మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నిజంగా వారాహి ఆరాధన మా పీఠానికి వచ్చి చూడొచ్చు.
ఉమ్.
ఎందుకంటే మీరు మామూలుగా వెళ్ళి వారాహి దర్శనం ఏదో ఏదో కింద కాదు కాకుండా మేము వారాహి నవరాత్రులు అంతే, ఆవిడ ప్రత్యేకమైన విశేషమైన మీరు కూడా చూశారు యంత్రార్చన అవి అన్నీ చూడడం, ఆవిడ అసలు ఎవరు, ఆవిడ పూజ ఏంటి, ఆవిడ ఏంటి అన్నది అని తెలుసుకుని చేసుకోవాలి.
ఉమ్. అంటే అమ్మవారిని దండం పెట్టుకోవడానికి వచ్చింది కాకుండా, అవును, నేను మొన్న నవరాత్రులు అమ్మవారి నిజంగా హోమం చూసి చూడాలి, అదృష్టం ఉండాలి ఆ రోజు హోమం చేసి.
అయితే చూడాలి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మాకు ప్రధాన దేవత లలిత.
హ్మ్.
ఇది మాకు వారాహి టెంపుల్ అని కాదు, మాకు పీఠం ఇది.
పీఠం. హ్మ్.
ఒక ఒక పీఠానికి మాకు ప్రధాన దేవత, మేము ఆరాధించుకునే దేవత లలిత.
హ్మ్. హ్మ్.
ఆవిడికి ఉపదేవాలయాల్లో వారాహి ఉంటారు, రాజశ్యామల ఉంటారు.
హ్మ్. హ్మ్.
మీరు ఇది మన వారాహిగానే పరిగణించిన అవసరం లేదు.
అవునండి.
నేను వచ్చి మాకు లలిత సౌమ్యురాలు మాకు.
హ్మ్. అవునండి.
సో లలితతో కూడుకుని ఉంటారు కాబట్టి మీరు ఎప్పుడైనా రావచ్చు.
హ్మ్.
మేము ఉదయం ఆరున్నర నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు ఉంటుంది, మళ్ళీ సాయంత్రం ఐదు నుంచి తొమ్మిది గంటల వరకు ఉంటుంది. కాబట్టి మీరు ఏ టైంలో అన్నా రావచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడు అభిషేకాలు ఉంటాయండి అప్పుడు అమ్మవార్లకి?
ఉదయం ఆరు గంటలకి క్షీరాభిషేకం లలిత అమ్మవారికి.
హ్మ్. లలిత అమ్మవారికి. హ్మ్.
వారాహి అమ్మవారికి ప్రత్యేకంగా మూడు అభిషేకాలు చేస్తాం.
హ్మ్.
అంటే వారాహికి ఉదయం చేయడం కుదరదు కాబట్టి రాత్రిపూట చేస్తాం కాబట్టి ప్రత్యేకమైన మూడు అభిషేకాలు చేస్తాం అమ్మవారికి.
అవును. హ్మ్. హ్మ్.
అవి మేము ఆయా సందర్భాలను బట్టి చేస్తాం, ఆ తిథిని బట్టి.
ఓకే అండి. ఇప్పుడు మొన్న నవరాత్రుల్లో కూడా మీరు ఈచ్ రూపీ కూడా తీసుకోకుండా చాలా ఫ్రీగా ఇక్కడ కుంకుమ పూజలు, ముఖ్యంగా మహిళలు బాగా వచ్చారు. కుంకుమ పూజలు ఎంత ఎక్స్పెన్సెస్ అవుతుంది. సో ఒక రూపాయి కూడా మీరు బయట తీసుకోకుండా మీ ఓన్తో చేస్తున్నారు. ఏంటి అసలు ఇంత సంకల్పంతో ఎలా వెళ్తుంది?
ఏం లేదండి, మనం ఇప్పుడు అలా కదండి, అక్కడ ఉచితమో ఇంకోటో ఇంకోటో ప్రధాన దేవత కాదండి. ఇప్పుడు మీకు చేసుకోవాలని ఉంటుంది, నేను వారాహి ఆరాధన చేసుకోవాలి.
అవును.
మీరు నమ్మరు,
ఇంట్లో ఎన్నో ఆటంకాలు ఉంటాయి, ఇంట్లో చేసుకోలేము.
మీరు నమ్మరు, నేను వారాహి ఆరాధన చేయాలని నాకు అసలు అంటే నా సబ్జెక్ట్లో వారాహి అన్నది నాకు తెలియదు అసలు. మా శ్రీ విద్యలో నేనేమన్నా శ్రీచక్రార్చన శ్రీచక్రార్చన ఇదే అని నాకు తెలియదు. కానీ మా గురువుగారు ఏంటంటే శ్రీచక్రార్చన కాదు, శ్రీ విద్యలో గణపతిని ఫస్ట్ చేయాలి, తర్వాత రాజశ్యామలం చేయాలి, తర్వాత వారాహిని చేయాలి, ఆ తర్వాత లలిత దగ్గరికి వెళ్ళాలి. అంటే మేము లలిత దగ్గరికి వెళ్ళడానికి ఎన్ని మార్గాలు ఉన్నాయి మాకు, ఇవన్నీ దాటుకుని వెళ్ళాలి.
ఎన్ని మార్గాలు. ఉమ్. వెళ్ళాలి.
అప్పుడు మాకు పరిచయం వారాహి. అప్పటి వరకు నాకు పెద్ద పరిచయం కానీ వారాహి ఈజ్ చాలా శీఘ్రంగా ఫలితాన్ని ఇచ్చే దేవత ఎవరైనా ఉంటే వారాహి.
ఉమ్. అవునండి. అవును.
ఈవిడ అరవై నాలుగు యోగంలో ప్రధానమైన దేవత, సప్తమార్తికంలో ఐదవ దేవత అంటే పంచమి.
అమ్మవారు ఉమ్.
అందుకని ఈవిడ పంచమి అని కూడా ప్రత్యేకంగా అంటారు.
ఉమ్.
లలితా సహస్రనామంలో కూడా చూడొచ్చు, పంచమి పంచభూతేసి పంచ సంఖ్యోపచారిణి అంటే ఆవిడ.
అవును.
అంటే ఇక్కడ మీరు పంచమి పంచమి ఐదు ఏంటి ఐదు పంచభూతాలు, గాలి, నీరు, నింగి, ఇవన్నీ, నిప్పు, స్పేస్, ఇవన్నిటికి ప్రతీక వారాహి.
గాలి, నీరు, నేల, ఆకాశం. ఉమ్. అవునండి. ఉమ్.
ఈవిడిని ఆరాధించడం వల్ల మన కార్యం ఆపడానికి ప్రయత్నించే వాళ్ళని ఆవిడ
ఉమ్. అడ్డుకట్ట వేస్తారు, అడ్డుకట్ట వేస్తారు.
నిరోధిస్తుంది.
ఉమ్.
సో ఇలా ఆరాధించుకోవాలి మనం, కానీ శీఘ్రదేవత.
హ్మ్.
అందుకనే ప్రత్యేకంగా మేము మూడు రోజులు వారాహి వ్రతం అని మూడు రోజులు మేము చెప్పినట్టుగా అమ్మవారిని ఆరాధన చేస్తే ఖచ్చితంగా వాళ్ళు శీఘ్ర ఫలితాన్ని పొందవచ్చు.
హ్మ్. అమ్మవారు ఎంత తొందరగా మనకి ఫలితాలు ఇస్తారో, మనం చేసే అమ్మవారి విషయంలో తప్పులు కూడా అ- అమ్మవారి ఎఫెక్ట్ కూడా అలాగే ఉంటుందంటారు.
ఇక్కడ ఈ దేవత మీకు ఇది చెప్పచ్చు. ఈ దేవత ఏంటంటే, అమ్మవారిని నేను పూజించాను అని నన్ను ఆవిడ ఒళ్ళో కూర్చోబెట్టుకోదు, మీరు పూజించలేదు అని మిమ్మల్ని గుమ్మం బయట కూర్చోబెట్టదు.
హ్మ్. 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 హ్మ్.
మీరు నేను సమానమే, నేను పూజ చేసినా సమానమే, పూజ చేయకపోయినా సమానమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నేను పూజ చేశానని తప్పు చేస్తే అమ్మవారు నన్ను కూడా.
వదిలేసి. హ్మ్.
ఇక్కడ చిన్న కథ ఉంది, మీకు టైం ఉంటే చెప్పమంటే చెప్తాను.
హ్మ్. ఆ, పర్లేదు చెప్పండి.
ఓకే, ఇక్కడ ఇక్కడ పూర్వం ఒక అంటే ఇతర అంటే వర్ణాలు ఇవన్నీ నేనేమి చేయను, కానీ ఒక ఒక యోగి ఉండేవాడు. ఆయన చక్కగా ఆరాధన అది అన్నీ చేసుకుంటేవాడు, మంచి బ్రాహ్మణోత్తముడు అవన్నీ, ఒక యోగి. అదే యోగికి స్నేహితుడు ఇంకొక ఒక సాధువు.
హ్మ్.
అయితే ఒక తాంత్రికుడు వచ్చి ఈ యోగి ఫ్రెండ్ ఉన్న మనవాడిని, సాధువుని, నువ్వు అమ్మవారు నువ్వు నువ్వు పూజిస్తున్నావు కదా, నీ అమ్మవారి సిద్ధత్వం దగ్గరికి వచ్చింది నీకు, అయితే నువ్వు ఒక బలి ఇవ్వాలి అమ్మవారికి.
హ్మ్.
బలి ఇవ్వడం వల్ల నువ్వు ఇంకా కూడా నీ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నాడో యోగి వాడిని మించుతావు నువ్వు అని ఆ సిద్ధ గురువు చెప్పాడు, తాంత్రికుడు.
హ్మ్. హ్మ్.
అది యథార్థంగా జరిగింది ఇది.
హ్మ్.
అంటే మా గురువులు చెప్పింది, కాశీలో మా గురువులు చెప్పింది యథార్థంగా జరిగింది కూడా.
హ్మ్.
అయితే ఓకే అంటే వీళ్ళిద్దరూ సంభాషించుకున్నారు. ఫలానా తిది కష్టం నాడు ఇప్పుడు వెళ్ళాలి, పూజకి వెళ్ళాలి, రెడీ అయిపోయారు వాళ్ళు. అక్కడ ఏంటి కార్యక్రమం అంటే, ఈ సాధువు ఎవరైతే ఉన్నారో ఈ యోగిని అమ్మవారికి బలి ఇవ్వాలి.
హ్మ్.
ఇతను
హ్మ్.
ఇతను తెలీదు, పూజకు వెళ్దామన్నారు, రమ్మన్నారు, వెళ్ళారు, బలి ప్రక్రియ అన్నీ జరుగుతుంది. సరిగ్గా ఈ యోగి బలి ఇచ్చే టైంకి అమ్మవారు ప్రత్యక్షమైంది.
హ్మ్.
వీడిని ఎందుకు ఇలా చేస్తున్నాను అని ప్రశ్నించింది. ప్రశ్నిస్తే ఇది మా గురూజీ, నువ్వు ఏదైనా సరే ఇది తప్పు, సో అందుకని ఈ సాధువునే శిక్షించింది అమ్మవారు.
హ్మ్.
చూడండి అమ్మవారిని అమ్మవారిని నేను ఆరాధించా, నేను గొప్పవాడిని అయిపోతున్నాను కదా, అమ్మవారి దగ్గర తప్పు, ఇది తప్పు కదా, ఈ బలి ఈ ప్రక్రియ తప్పు, సో ఈ తప్పు అని కాబట్టి శిక్షించింది కంపల్సరీ. ఇది యథార్థంగా జరిగింది ఇది.
హ్మ్.
సో అందుకని అమ్మవారితో చాలా జాగ్రత్తగా ఉండాలి.
అవును.
నేను వారాహి చేసేస్తున్నాను, నేను వారాహి చేసేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా చాలామంది మంత్రమతి కూడా యూట్యూబ్లో, సెల్ ఫోన్లో చూసేసి అందే అందన్నం హరుందే అందన్నం ఇలా చదివేస్తున్నారు, చేసేస్తున్నారు.
అవును. పూజ కూడా యూట్యూబ్‌లోనే చూసేసి చేసేస్తారు.
కానీ చాలా ఇది చాలా రాంగ్. ఇది
మనస్ఫూర్తిగా చేయట్లేదు.
మనస్ఫూర్తిగా చేశారా, యాదృచ్ఛికంగా చేశారా, లేకపోతే ఇంకొకరిని అనుసరించి చేశారా అన్నది సెకండరీ అండ్ రీజన్స్ అయ్యి. కానీ గురువుల్ని అప్రోచ్ అయ్యి వాళ్ళ మార్గాలను అనుసరించి చేయడం ఉత్తమం.
అవును.
మరి మీకు ఏదైనా తప్పు జరిగింది, ఏదైనా కష్టం వచ్చింది, ఎవరికి చెప్తారు మీరు? సెల్ ఫోన్కి చెప్తారా? మరి ఎవరికి చెప్తారు? అందుకనే గురువు కంపల్సరీ ఉండాలి.
అవును.
గురువు లేకుండా గురువు లేని విద్య గుడ్డు విద్య అని ఎప్పుడు అంటారు.
హ్మ్. అవును.
సో వారాహిని ఆరాధించి, అందుకనే వారాహి విషయంలో నేను చేసేస్తున్నాను అని అనుకోకూడదు ఎవరు కూడా.
హ్మ్.
నేను చేసేస్తున్నాను అనుకుంటే బోర్లించేస్తుంది అమ్మవారు.
అవునండి.
అమ్మవారు ఎంత బేగా శీఘ్రంగా ఫలితం ఇస్తుందో అంతే కష్టాన్ని ఇస్తుంది, అంతే కూడా నిన్ను శిక్షిస్తుంది. నువ్వు భక్తుడు అయినా నిన్ను ఏమి నీకేమి ఇదేముండదు, దాన్ని ఏమంటారు ఎస్కేపా, దాన్ని ఏమంటారు వెసులుబాట, దాన్ని ఏదో అంటారు కదా మనం, మినాయింపు.
అవును. తప్పించు హ్మ్. మినాయింపు ఇవ్వడం.
మినాయింపు ఏముండదు.
<chuckles> అవును.
పూజించినా ఒకటే, పూజించకపోయినా ఒకటే.
అమ్మవారు అంత తొందరగా ఫలితాలు ఇస్తుంది కాబట్టి ఎక్కడ చూసినా వారాహి అమ్మ, మీరు యూట్యూబ్‌లో చూసినా, ఎవరు ఎవరింట్లో ఫోటోలు చూసినా వారాహి దేవత, వారాహి దేవత. అమ్మవారి ఫలితాలు ఆ విధంగా ఉంటున్నాయి. ఏదైనా ఏదో వెర్రితనం అంటారు కదా! అలాగా ఇప్పుడు మన వాళ్ళు ఏదైనా పట్టుకున్నారంటే ఇంక దాన్నే పట్టుకుంటారు. కానీ చేసే పనులు కొన్ని కొన్ని రాంగ్ నిర్ణయాలు కూడా చేస్తున్నారు. వాటిల వల్ల ద ఎక్కువగా దెబ్బతినే అవకాశాలు కూడా ఉంటాయి.
ఉంటాయండి. అంటే ఒకటి చెప్తానండి, రాంగో రైటో. ఇప్పుడు నాకు కొన్ని విమర్శలు వచ్చాయి,
హ్మ్. అవును.
నేను కాదంటలేదు.
హ్మ్.
అవి ఇప్పుడు ఉండొచ్చు, చేయకపోవచ్చు, వార్నింగ్లు కూడా వచ్చాయి నాకు.
విమర్శలేంటండి, మీకు వార్నింగ్‌లు కూడా వచ్చినాయి కదా! <laughs>
సరే అవన్నీ రావచ్చు. నేను నేను దానికి ఇదేం కాదు, కానీ ఏంటంటే ఎక్కడో మాకు ఇది వచ్చింది, నాకు కల్లో కనిపించింది, ఇది చేసింది, ఇవన్నీ కూడా అవి నథింగ్.
హ్మ్.
అవి పెద్ద నేను తీసుకోనండి. అవి మనకి నిజంగా అమ్మవారి యొక్క ఆరాధన చేయాలి, చెందాలి అని నిజంగా దానికి ఒక ప్లేస్ నిర్మించుకోవాలనుకున్నా చేసుకోవచ్చు. అంతేకాని ఎలా పడితే అలాగా అలా అంటే ఈవిడ శీఘ్రంగా చేయడానికి ఈవిడ మాతృక అంటే తల్లి, అమ్మే కదా మన ఇంట్లో మనకి చక్కగా చేసి పెట్టేది.
అవునండి. హ్మ్. అవును.
అందుకని ఈవిడ శీఘ్రంగా చేస్తుంది.
హ్మ్.
ఒక వారాహే కాదు, సప్తమాతృకలో బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, చాముండి, మహాలక్ష్మి, వీళ్ళందరూ కూడా శీఘ్రదేవతలే.
హ్మ్. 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 అవునండి.
మనం ఆరాధించేదాన్ని బట్టి ఉంటుంది.
మన ఆరాధించడాన్ని బట్టి దుర్గా కూడా శీఘ్రదేవతే అంతే కదా.
అవునండి.
మనం ఇప్పుడు ఎంతమంది చండీ దుర్గాదేవి మాలలు వీళ్ళందరూ ఇవన్నీ చేస్తారు.
అవును.
సో మనకి అయితే ఒకటి ఒకరిని అనుసరించి ఒకరు చేయడం అన్నది తప్పు.
అవును.
అది గురువు గురువుల యొక్క మనం ఇది చేసుకుని గురువుల ఆరాధన చేసుకుని మనం ఇది చేసుకోవడం వల్ల మనం జాగ్రత్తగా మనం చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
వాళ్ళేదో చేస్తున్నారు. హ్మ్.
కానీ అదే ఈ మీరు అన్నట్టుగా వేలం వేరుగా అయితే ఇవి చేయడం అన్నది పొరపాటు, అది చాలా పొరపాటు.
హ్మ్.
అది ఒకటే అండి, మన దేవస్థానం పెట్టేస్తామండి, మన తర్వాత ఎవరు చూడాలి?
హ్మ్.
పీఠాల్లో ఉంటే దాని తర్వాత శిష్యుడికి నిర్వహిస్తారు.
అవును.
ఇప్పుడు దేవాలయాలంటే గవర్నమెంట్, దాని తర్వాత గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ వచ్చినా అది చేసుకుంటారు.
అక్కడ మెయింటెనెన్స్ లేకపోతే అమ్మవారిని అవమానం పరిచినట్టే కదా!
మరి అంతే కదండి.
అమ్మవారిని పెట్టి హ్మ్.
ఇప్పుడు మీరు ఒక పిల్లని కన్నారండి, వాడి సరైన పోషణ లేకపోయింది అనుకోండి, ఎవరికి అది ఇబ్బంది?
సరైన పోషకులు లేకపోతే
ఆ పాప మీకే కదా, దాన్ని మీరే మొయ్యాలి, తప్పదు.
అంతే అండి. హ్మ్. మొత్తానికి ఇప్పుడు మీ పీఠంలో ఈ దసరా శరన్నవరాత్రికి సంబంధించి భక్తుల కోసము ఉచిత భోజనం కూడా ఏర్పాటు చేస్తున్నారు.
ప్రతిరోజు కూడా అమ్మవారి కుంకుమార్చన చేసుకున్న వాళ్ళకి ప్రతిరోజు కూడా అమ్మవారి యొక్క ప్రసాదం స్వీకరించి వెళ్ళొచ్చు.
హ్మ్.
అది ఉచితంగానే మేము ఏర్పాటు చేయడం.
మీరు ఏం చెప్పాలనుకున్నారు ఫైనల్‌గా? అంటే ఇక్కడ పీఠం కోసం కావచ్చు, వచ్చే భక్తుల కోసం ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను ప్రత్యేకంగా అమ్మవారిని ఆరాధన చెయ్యాలి అనుకున్న వాళ్ళు పీఠానికి హ్యాపీగా రావచ్చు, చక్కగా ఆరాధన చేసుకుంటాను అనుకున్న వాళ్ళు.
ఓకే అండి. హ్మ్.
నేనేదో నార్మల్గా చేసుకుంటానన్న వాళ్ళు అలాంటిది ఏం కాదు. ప్రత్యేకంగా అమ్మవారి ఆరాధన చేసుకుందాము, అమ్మవారిని తల్లి ఇక్కడికి వచ్చిన వాళ్ళకి చాలా తక్కువ టైంలో కొంతమందికి నా ఫ్రెండ్స్కే కావచ్చు, ఇంకొకరికి కాదు, వాళ్ళకి ఎప్పటి నుంచో జరగని పనులు జరిగాయని వాళ్ళు నాకు చెప్తుంటే నాకు
హ్మ్. అవును. హ్మ్. నాకు కూడా జరిగింది. మీరొకసారి హోమం పిలిచారు అమ్మవారి రాత్రులు.
నాకు కూడా అది అంటే అమ్మవారి యొక్క ఇదే అని మాకు చెప్తున్నా. అంటే ఆరాధన చే అక్కడ జరిగేది ఆరాధన అండి.
అవును.
అంటే కొన్ని చోట్ల ఆరాధన జరగకుండా అక్కడ పనులు జరుగుతాయి.
హ్మ్.
ఏంటి మరి అక్కడ ఇప్పుడు ఒక నామాన్ని వందల కొద్ది మంతులు భక్తులు మనం చెప్పడం వల్ల అది వంద వేలు అయిపోతుంది.
హ్మ్.
సో అక్కడ పెరుగుతుంది.
అంటే చదవ
ఇప్పుడు మీరు ఒక వెయ్యి మంది గుడికి వచ్చారండి, వెయ్యి మంది ఒకేసారి జై వారాహి అన్నారు, అక్కడ ఒక సహస్రం అయిపోయిందిగా, మరి అక్కడ శక్తి పెరిగినట్టుగా.
అయిపోయింది. పెరిగిందండి.
సో అక్కడ కోరికలు అలా నెరవేరుస్తాయి. భక్తులు లేని చోట ఆరాధన వల్ల జరుగుతాయి. ఏదైనా అమ్మ నామం ఎక్కువ ఉచ్చరించడం వల్లే, ఎక్కువ మనం జపం చేయడం, హోమం ఇవి అనుష్ఠానం చేయడం చేయడం వల్ల అమ్మవారి యొక్క శీఘ్రంగా ఏముంటాయండి, సంతోషంగా ఉండాలి అంతే, అంతకంటే కోరికే ఉండదు.
హ్మ్. అవును. మనలో ఒక తెలియని ఒక శక్తి పెరుగుతుంది. హ్మ్. అంతే.
ఆవిడ పట్టుకుంటే అందరికీ సంతోషం. అది వారాహియే కావచ్చు, చండీయే కావచ్చు, రాజశ్యామ.
అవునండి.
అంటే ఇక్కడ మాకు ప్రధానమైన దేవతలు అంటే మోక్షప్రదాయని లలిత అమ్మవారు, రాజశ్యామల.
రాజ్యలక్ష్మి ఆహ్, రా రాజశ్యామల అమ్మవారిని కూడా తీసుకొస్తా అంటున్నారు.
త్వరలో అమ్మవారు అంటే మరి ఎందుకు ఆవిడ కొద్దిగా
ప్లేస్ లేదు కదండి, ఆల్మోస్ట్ ఇక్కడ అన్ని గుళ్ళు పెట్టేశారు కదా మీరు శివుడు.
అంటే శివుడు వచ్చేటప్పటికి మనకి లలిత అమ్మవారి దగ్గరికి వచ్చేస్తాడు.
ఓకే, శ్యామల అమ్మవారు, రాజశ్యామల అమ్మవారిని ఆ ప్లేస్లో అక్కడ పెట్టేస్తారు.
ఆ అమ్మవారిని ఆ ఆ ప్లేస్లో ఆవిడ ఉంటారు.
ఓకే,
మనకి ప్రధానంగా వాడు అమ్మవారి యొక్క పాదాల దగ్గర మన శివుడు.
Thank you అండి, మీ అమూల్యమైన సమయాన్ని మాకు కేటాయించి.
నమస్కారం అండి. ఇది వారాహి గురించి మనం ప్రత్యేకంగా డిజైన్ చేస్తాం.
బాగుంది.
ఇది ఫ్లెక్స్లో పెట్టారు.